అన్న, రీసెంట్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అన్న క్యాంటీన్స్ ఇలాగే కొన్ని పథకాలు అయితే అమలు చేశారు. ఎలా ఉంటుంది అనుకోవచ్చు ఈ ఫైవ్ ఇయర్స్లో ఏపీ?
అన్న క్యాంటీన్ పెట్టడం వల్ల పేదలకి చాలా మంచిది కదా. ఐదు రూపాయల భోజనం అంటే ఎవరికైనా ఉన్నా లేకపోయినా తినేవాళ్ళు. రోడ్డు మీద ఉండే చాలా మందికి ఐదు రూపాయల భోజనం చాలా ఉపయోగపడింది అనుకుంటున్నాను. అంతకుముందు కూడా అన్న క్యాంటీన్ వల్ల చాలా మంది పేదవాళ్ళు చాలా మంది ఇది అయ్యారు.
చూసుకోండి అన్న, ఫ్రీ బస్సు అలాగే పథకాలు ఏవైతే ఉన్నాయో బాబు గారు సూపర్ సిక్స్ ఆగస్ట్ పదిహేనులో అమలు చేస్తానన్నారు. కానీ అది మళ్ళీ పోస్ట్ పోన్ అయింది. రీసెంట్గా చూసుకుంటే దానికి ఉదాహరణ ఫ్రీ బస్. ఎలా ఉంటుంది అనుకోవచ్చు ఫ్రీ బస్ రానున్న రోజులు?
ఫ్రీ బస్ పెట్టాలంటే ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయినా అది సిక్స్ మంత్స్ కూడా కాలేదు కదా. మొత్తం సెటిల్ చేసుకోవాలి. ఆల్రెడీ మొత్తం అప్పుల పాలు అయిపోయింది రాష్ట్రం. అవి మొత్తం సెటిల్ చేసుకుని అన్నీ చేసుకుంటే ఒక టైం పట్టొచ్చు, కానీ చేస్తా అంటున్నారు కాబట్టి చేస్తారని అనుకున్నాను నేనైతే.
అన్న, మరి ఎందుకు చూసుకుంటుంటే బయట రూమర్స్ అయితే కనిపిస్తున్నాయి, చ- చంద్రబాబు అన్న వ్యక్తి ఓట్ల గురించే అన్ని పథకాలు పెట్టారు కానీ అవైతే అమలు చేసే అవకాశం లేదు, అంత బలం కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకులకు లేదంటున్నారు.
అదే, ఆ, లేదంటే గవర్నమెంట్లో ఫండ్స్లో ఇష్యూ అయితే నిజమే, కానీ చేస్తా అన్నారు కాబట్టి చేయడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ టైం పట్టినా చేస్తారని నమ్మకం అయితే నాకుంది.
ఓకే, చూసుకుంటే అన్న, చంద్రబాబు గారు అన్న సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రొవైడ్ చేసే అవకాశం ఉందా ప్రజలకి?
చేస్తాడు అనుకున్నా, కొంచెం టైం పట్టొచ్చు కానీ చేస్తాడు అనుకున్నా, చెయ్యొచ్చు. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని పథకాలు స్టార్ట్ చేసినట్టున్నాడు మొన్న పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా ఆగస్టు మన దీని ఈరోజు చేశాడు కదా, పంచాయతీలు కూడా టెన్ థౌజండ్ అలా చేశారు. నిదానంగా చేస్తారు, కానీ ఫండ్స్ కూడా చూసుకోవాలి కదా, దాని గురించి ఇదిలో ఉన్నట్టుంది.
Thank you అన్న. హాయ్ అన్న.
హాయ్ హాయ్.
పవన్ కళ్యాణ్ గారు ఏపీకి ఇప్పుడు డిప్యూటీ సీఎం కింద అయితే ఉన్నారు. ఎలా ఉంటుంది అనుకోవచ్చు ఈ ఫైవ్ ఇయర్స్ లైన్ పరిపాలన?
నేనైతే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్నే, నేనైతే బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ అయితే ఖచ్చితంగా నిస్వార్థపూరితంగా చేస్తాడు, లంచాలు వీటి తీసుకునేవాడు కాదు. బాగా చేస్తాడు నమ్మకం అయితే నాకు ఖచ్చితంగా ఉంది. నమ్మకం ఉంది కాబట్టి అందరూ గెలిపించారని అనుకుంటున్నాను.
చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్స్ అయితే ఆయన అయితే గెలుచుకున్నారు. కానీ మరి రానున్న ఎన్నికల్లో ఆయన సీట్స్ పెరిగే అవకాశం ఉందా, ఏదో ఇరవై ఒకటికి అంకితం అవ్వచ్చు?
ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది. ఈ టైం ఆయన యాభై సీట్లు నిలబడి యాభై సీట్లు కూడా గెలిచాడు, కానీ కూటమి కాబట్టి ఇరవై సీట్లకే అంకితం అయ్యాడు. ఎన్ని ఉన్నా ఖచ్చితంగా గవర్నమెంట్ గెలిపిస్తారని నమ్మకం ఉంది ప్రజలు.
చూసుకుంటే కూటమి పరిపాలన ఏదైతే ఉన్నదో చంద్రబాబు గారు, అలాగే నారా పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు, వీళ్ళు ఓట్ల గురించే సూపర్ సిక్స్ అని కొన్ని పథకాలు ఇవ్వలేని పథకాలను అమలు చేశారని వైసీపీ నాయకులు రీసెంట్గా చెప్పడం అయితే జరిగింది. అది ఎంతవరకు నిజం? అది మీరు నమ్ముతున్నారా?
అంటే పథకాలు ఇవ్వలేరంటే అప్పుడే మనం చెప్పలేం కదా. గవర్నమెంట్ ఫైవ్ సిక్స్ మంత్స్ కూడా కాలేదు, ఒక వన్ ఇయర్ వరకు చూడాలి. ఆల్రెడీ కొన్ని కొన్ని అన్న క్యాంటీన్ అన్నారు, అన్న క్యాంటీన్ పెట్టాడు. నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి చేస్తారు, ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఫండ్స్ కూడా లేవని చెప్పేసి చూశారు కదా, నిదానంగా చేస్తారని అనుకుంటున్నాను.
ఓకే, చూసుకోండి, ఒకవేళ వీళ్ళు అనుకున్నట్టే అమరావతి అలాగే పోలవరం పూర్తి అవుతే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆంధ్ర ప్రజలకు మంచి జరిగింది. జగన్ గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు అక్కడ. ఆంధ్ర ప్రజలకు మంచి జరిగితే చాలు. పోలవరం అయిపోతే చాలా మంది రైతులకు ఉపయోగం ఉంది. అందులో ఇది వచ్చేది మరి అమరావతి కూడా ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. కేంద్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తుంది కాబట్టి అది అయిపోతే మనకు కూడా ఈ ఫెసిలిటీ ఉంది కదా, ఇక్కడ దాకా వచ్చి పని చేసుకోవాల్సిన పని ఉండదు. ఏపీలోనే జాబ్ చేసుకోవచ్చు ఏదో ఒకటి.
మళ్ళీ ఎన్నికలు వస్తున్నా మళ్ళీ మా ప్రభుత్వం జెండా ఎగురుతుందని రీసెంట్గా వైసీపీ నాయకులు అయితే చెప్పారు. ఒకవేళ నిజంగా ఎగిరితే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి?
పరిస్థితి అంటే ఎగిరితే ఎగిరితని అనుకుంటే వాళ్ళ నమ్మకం వాళ్ళకు ఉండొచ్చు. కానీ నేనైతే ఈసారి కూడా రాదనుకుంటున్నాను. ఈసారి కూడా టీడీపీ మన జనసేన రావచ్చు కూటమి ప్రభుత్వం.
పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో సీఎం అయ్యే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్కి?
అవ్వచ్చు, అవ్వాలని కోరుకుంటున్నాం.